హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనం చూడబోయే రెసిపీ వచ్చి చామదుంపల పులుసు. కొన్ని సైడ్స్ చామదుంపలు అంటారు, కొన్ని సైడ్స్ చామగడ్డలు అంటారు. మా సైడ్ అయితే మేము చామగడ్డలనే అంటాము. వీటి రెసిపీని ఇప్పుడు చూద్దాం. ఈ చామదుంపల క్వాంటిటీ వచ్చి 1/4 kilo friends, like 250 grams. First step వచ్చి వీటిని నీట్గా వాష్ చేసుకొని ప్రెషర్ కుక్కర్లో 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. చూడండి, చామదుంపలు పైకి వచ్చేలా వాటర్ వేసుకోవాలి. ఇంకా కొన్ని యాడ్ చేసుకుందాం వాటర్, సరిపోతుంది. 2 విజిల్స్ వచ్చినంత వరకు ఉడికించుకుందాము. నిమ్మకాయంత సైజ్ అంతా చింతపండును ముందుగా నానబెట్టుకుందాం. ఎందుకంటే మనం చామదుంపల పులుసు చేస్తున్నాం కాబట్టి చింతపండు అనేది కంపల్సరీ కావాలి. చింతపండు నానబెట్టేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు 1/4 కిలోకి చామదుంపలకి ఒక 4 తీసుకోండి పచ్చిమిర్చి. అంటే పచ్చిమిర్చి ప్లస్ కారపొడి రెండు వేసి చాలా టేస్ట్ బాగుంటాయి. సో మాకు కొంచెం కారం లిమిట్గా ఉంటాయి కాబట్టి 4, కారం ఉన్నవైతే 2 తీసుకోండి చాలు. ఒక చిన్న వెల్లుల్లిగడ్డ, 2 టమోటాలు, ఒక పెద్ద సైజు ఆనియన్, ఇవన్నీ చిన్న చిన్నగా కట్ చేసుకుందాం. ఇప్పుడు చూడండి, ఇలా అంటే 2 విజిల్స్ వచ్చాయి కాబట్టి ఈజీగా వచ్చేస్తున్నాయి. చూస్తున్నారా, ఊరికే ఎలా అంటే వచ్చేస్తున్నాయి. చాలా సాఫ్ట్గా బాగా ఉడికిపోయినట్టు ఉన్నాయి మంచిగా. సో 2 విజిల్స్ పెట్టుకోండి, ఎక్కువ పెట్టుకోబాకండి ఫ్రెండ్స్. 3 విజిల్స్ కానీ పెట్టుకున్నారనుకో చాలా అంటే మెత్తగా అయిపోతాయి, అసలు ఇలా గడ్డలా ఉండదు. ఓకేనా? ఇలా వీటిని మనకు నచ్చిన సైజ్ అంతా కట్ చేసుకుందాం, మరీ చిన్నవి కాకుండా మరీ పెద్దవి కాకుండా ఇలా మీడియం సైజు కట్ చేసుకోండి. చూస్తున్నారుగా. సో ఇలా మీడియం సైజ్ కట్ చేసుకోండి, సరిపోతుంది. కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఇష్టం ఉన్న వాళ్ళు పోపు దినుసులు అన్నీ వేసుకోండి. నేను జస్ట్ ఇక్కడ ఆవాలు ఒక్కటి వేస్తున్నాను.
ఆవాలు హీట్ అయ్యాయి. సో ఇప్పుడు మనం ఆనియన్ వేసుకుందాం. ఆనియన్ వేసుకున్న తర్వాత టమోటా కూడా వేసేసుకుందాం. రెండు బాగా మగ్గిన తర్వాత పచ్చిమిర్చి వేసుకుందాం. ఆనియన్ తొందరగా మగ్గాలంటే దీంట్లో సాల్ట్ యాడ్ చేద్దాం. రుచికి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు అంటే ఇవి ఒక 50% బాయిల్ అయ్యాయి కదా, ఇప్పుడు పచ్చిమిర్చి వేద్దాం. ఇప్పుడు 70% are 80% boil అయిపోయాయి. ఇప్పుడు మంటని సిమ్లో పెట్టుకొని దీనిలో ఇప్పుడు ఏమేమి మసాలా వేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి 1.5 టేబుల్ స్పూన్ వరకు కారం సరిపోతుంది. 1 టేబుల్ స్పూన్ వేసాను, ఇప్పుడు హాఫ్ సరిపోతుంది. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేద్దాం. ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, మూడింటిని బాగా మిక్స్ చేసేద్దాం ఫస్ట్ ఆయిల్లో. ఇలా మిక్స్ అయిపోయిన తర్వాత ఇక్కడ స్టార్టింగ్లో మనం కట్ చేసి పెట్టుకున్న తెల్లగడ్డలు చిన్న చిన్నగా కట్ చేసుకున్నాం కదా, వీటిని వేసుకుందాం. ఇప్పుడే ఎందుకు వేయాలంటే టేస్ట్ అది ఉడికేటప్పుడు మొత్తం అన్నిటికీ పట్టుద్ది కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. చింతపులుసులోని తొక్క తీసేసాను. ఇప్పుడు చింతపులుసుని పోసుకుంటున్నా. ఇప్పుడు మంటని సిమ్లోనే పెట్టి ఆయిల్ పైకి తేలేంత వరకు దాన్ని అలానే వదిలేద్దాం. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు ఆయిల్ పైకి తేలింది. ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న చామదుంపల్ని వేసేసుకుందాం. తర్వాత ఇలా వేసుకున్న తర్వాత మంటని సిమ్లోనే పెట్టి ఒక 10 మినిట్స్ కుక్ చేసుకుందాం. ఇప్పుడు మీరు చూసుకోండి సాల్ట్ అన్నది సరిపోయిందా లేదా అన్నది. మీకు కన్నా సాల్ట్ తక్కువ ఉంటే ఇప్పుడు యాడ్ చేసేసుకోండి, సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఆఫ్టర్ 10 మినిట్స్ తర్వాత మంచిగా మొత్తం అన్నది చింతపులుసు మొత్తం బాగా చిక్కబడిపోయింది, ఆయిల్ కూడా పైకి తేలిపోయింది కాబట్టి నీట్గా ఇప్పుడు ఇలా చూస్తున్నారా, చిక్కబడిపోయింది. ఇట్లా ఇలా ఉండాలి కన్సిస్టెన్సీ అన్నది. కొత్తిమీర ఉన్న వాళ్ళు కొత్తిమీర కూడా దీనిపైన చల్లుకుంటే బాగుంటుంది. దీన్ని మొత్తం వేడిగా ఉన్నప్పుడు తినకుండా ఒక 10 మినిట్స్ తర్వాత చల్లగా అయిపోయిన తర్వాత తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. Bye friends. అలాగే ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.